తొలి ఏకాదశి minivlog. ఈ తొలి ఏకాదశి నుంచే పండగలన్నీ స్టార్ట్ అవుతాయి కాబట్టి మేము గుమ్మాలకి బాగా ముగ్గులు వేసుకున్నాము. ఆ రోజంతా ఉపవాసం ఉంటాం కనుక పొద్దున్న కొబ్బరి నీళ్ళు, తర్వాత బూడిద గుమ్మడికాయ జ్యూస్ తీసుకున్నాను.
పొద్దున్నే
లేచి తలస్నానం చేసిన తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న బాల వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాను. ఇక్కడ ప్రతి సంవత్సరం తొలి ఏకాదశి రోజు విశేష పూజలు చేస్తారు. భక్తుల రద్దీతో ఆలయం కిటకిటలాడింది.
భక్తులు
ప్రతి సంవత్సరం ఇక్కడ తొలి ఏకాదశి చాలా బాగా జరుగుతుంది.
చిన్న
చిన్నప్పటి నుంచి ఈ గుడికి వెళ్ళడం బాగా అలవాటు.
పెళ్ళికి
పెళ్ళికి సలిమారైనా ఏ శుభకార్యమైనా ముందు ఈ గుడితోనే స్టార్ట్ అవుతుంది.
లాస్ట్ వీడియోలో
కోలాటం నేర్చుకున్నానని చెప్పాను కదా, ఈ గుడిలోనే స్టార్ట్ చేసి నేర్పించారు. గజ్జె పూజ మహోత్సవం కూడా ఇక్కడే జరిగింది. గజ్జె ఇక్కడే కట్టించుకున్నాను అనమాట. అంత సెంటిమెంట్ నాకు ఈ గుడి అయితే. చాలా చిన్నప్పటి నుంచి వెళ్తున్నాను కాబట్టి మెమరీస్ అన్నీ కూడా ఇక్కడికి వస్తే రికలెక్ట్ అయినట్టు. ఎంతైనా చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊరు కదా, ఈ ఊరంటే ఉన్న మమకారము, చిన్నప్పుడు తిరిగిన ప్రదేశాలన్నీ మళ్ళీ తిరగడం వల్ల వచ్చే జ్ఞాపకాలో తెలియదు కానీ నాకు ఈ గుడన్నా మా ఊరన్నా చాలా ఇష్టం.
ఉంటుంది. లేకపోతే ప్రతిము
శనివారం స్వామివారికి విశేష పూజలు జరుగుతాయి. ఇక్కడ ప్రసాదం కూడా చాలా టేస్టీగా ఉంటుంది, పులిహోర. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి నెక్స్ట్ క్లిప్లో. ఇదైతే తొలి ఏకాదశి రోజు ఇచ్చారు, చాలా టేస్టీగా ఉంటుంది. బట్ నేను తినడానికి లేదు ఉపవాసం కనుక.
మా ఇంటి పెరట్లో
ఇట్లా పూసిన డిసెంబర్ పూలు అయితే అమ్మ రబ్బర్ బ్యాండ్తో కట్టి నా జడలో పెట్టారు.
ఏంటో కానీ
పూలు పెట్టుకోగానే జడకు మంచి అందం వచ్చేస్తుంది కదా.
ఈవినింగ్
మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను. లిషిక వచ్చింది సంక్రాంతి హాలిడేస్కి, చాలా అల్లరి చేస్తుంది.
మన
వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళైతే లిషిక అంటే ఎవరో మీకు తెలిసే ఉండొచ్చు.
పెద్దచ్చు
ఇంటి నుంచి మేము సాయంత్రం స్పందన ఫౌండేషన్కి వెళ్ళాము. జాన్ టెన్త్ మా పెద్దమ్మ ఎక్స్పైర్ అయిన రోజు కొన్ని తినుబండారాలు, నిత్యావసర సరుకులు తీసుకొని ఆశ్రమానికి వెళ్ళి కొంచెం టైం అయితే స్పెండ్ చేశాము.
అందుకే ఈ ఆశ్రమంలో
ఆశ్రమంలో నలభై మంది ఉన్నారు. అయితే అందరూ మెంటల్లీ ఛాలెంజ్డ్.
బర్త్
డే ఫంక్షన్స్, చిన్న చిన్న ఫంక్షన్స్, పార్టీస్ ఏమున్నా మనం బయట సెలబ్రేట్ చేసుకునే కంటే వీళ్ళతో వచ్చి కొంచెం టైం స్పెండ్ చేస్తే మనము వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు.
మన జీవితంలో వచ్చిన
చిన్న చిన్న కష్టాలకి, చిన్న చిన్న ఫెయిల్యూర్స్కి మనం చాలా డీలా పడిపోతూ ఉంటాము. అలానే మనలో చాలామంది ఎంత ఉన్నా ఏదో తక్కువైందని చాలా బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరినీ ఇలాంటి ఫౌండేషన్స్కి తీసుకొస్తే అర్థమవుతుంది జీవితంలో మనం కోల్పోయిందంటూ ఏదీ లేదని. ఉపవాసం కదా, సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత దేవుడికి దీపం పెట్టి నైవేద్యం పెట్టి పూజ చేసిన తర్వాత పోహా చేయించుకొని తిన్నాను. అమ్మ మంచిగా పోహా చేశారు, చాలా టేస్టీగా ఉంది.
మీరు కూడా మీ
Special events like birthdays, marriage days ఇలాంటివి ఏవైనా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటే ఆశ్రమం వాళ్ళతో కలిసి డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తాను వాళ్ళ అడ్రస్. మీరు కూడా వెళ్ళి హ్యాపీగా వాళ్ళతో టైం స్పెండ్ చేసి రావచ్చు.
సాధారణంగా
ఇంకా దోశ పిండిని చాయ్ మినపగుళ్ళు బియ్యం కలిపి చేస్తారు కదా, ఇలా చేయడం వల్ల బలం ఉండదని చెప్పి అమ్మ కందిపప్పు, పెసరపప్పు, ఉలవలు, పచ్చిశనగపప్పు, మెంతులు, చాయ్ మినపగుళ్ళు, బియ్యం కలిపి ఇవన్నీ గ్రైండ్ చేసి అప్పుడు దోశ బ్యాటర్ ప్రిపేర్ చేస్తుంది.
అటులు
రాజ్మా, సోయా బీన్స్ ఇంకా మన ఇంట్లో అవైలబుల్గా ఉన్న ఏ పప్పులైనా వేసుకుని చక్కగా దోశ బ్యాటర్ అయితే చేసుకోవచ్చు.
క్రిస్పీ అండ్ టేస్టీ.
టేస్టీగా ఉంటాయి, అలానే హెల్త్కి కూడా చాలా మంచిది. Thanks for watching.